హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ థర్టీ. నీకు బాగా మాటలు ఎక్కువ అయ్యాయి అని అర్జున్ సంజన దగ్గరికి రాబోయేసరికి సంజన బెడ్కి ఇంకో సైడ్కి వెళ్తుంది. ఏయ్ ఆగవే. ఊహు నేను ఆగను అని బెడ్ చుట్టూ రన్నింగ్ స్టార్ట్ చేస్తుంది సంజన. అర్జున్ తనని ఫాస్ట్గా క్యాచ్ చేసేసరికి ఇద్దరూ కలిసి బెడ్పై అడ్డంగా పడతారు. ఆయాసంతో రొప్పుతున్న సంజన వైపు తిరిగి సంజనని కూడా అతడి వైపుకి తిప్పుకుంటాడు అర్జున్. అర్జున్ చూపులు తన ఒళ్ళంతా తడుముతుంటే తన చేయిని అర్జున్ కళ్ళకి అడ్డుగా పెడుతుంది. తీయవే అని తన చేతిని అడ్డు తప్పించి తన గుండెలపై తలని అదుముతాడు అర్జున్. అర్జున్ చేస్తున్న పనికి ఒక్కసారిగా తన ఒళ్ళు అలజడికి గురై అర్జున్ తలని ఇంకా గట్టిగా తనకేసి అదుముకుంది. అర్జున్ మెల్లిగా సంజన పైకి చేరే సమయంలో ఈసారి సంజన ఫోన్ రింగ్ అవుతుంది. సంజన అర్జున్ని ఆపి ఫోన్ వస్తుంది అర్జున్ గారు అంది. అబ్బా వస్తే రానివ్వవే, నన్ను డిస్టర్బ్ చేయకు. ఎవరో చూడనివ్వండి ముందు. అర్జున్ అసహనంగా సంజన సంజనని వదిలి ప్రతిసారి మనకి ఈ డిస్టర్బెన్స్ ఏంటే అని లేచి కూర్చుంటాడు. టూ మినిట్స్ అండి ఎవరో చూస్తాను అని ఫోన్ అందుకొని మాట్లాడుతుంది సంజన. సంజన ఫోన్లో బిజీ అవ్వడంతో అర్జున్ టవల్ మీదే ఉండడంతో వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చి అద్దంలో చూసుకుంటూ హెయిర్ సెట్ చేసుకుంటూ ఉన్నాడు. సంజన కాల్ మాట్లాడి అర్జున్ దగ్గరికి వచ్చింది. ఎవరే ఫోన్? స్కూల్ నుండి అర్జున్ గారు. టెన్ డేస్ లీవ్ అని చెప్పాను కదా, ఇప్పుడు లీవ్స్ అయిపోవడంతో స్కూల్కి ఎందుకు రాలేదని ప్రిన్సిపల్ మేడం కాల్ చేశారు. మ్యారేజ్ అయింది మేడం, ఇక రిజైన్ చేసేస్తా అని చెప్పాను అర్జున్ గారు అని అర్జున్ నడుము చుట్టూ చేతులు వేసి అర్జున్ని చూస్తూ చెబుతుంది సంజన. ఓకే అన్నాడు అర్జున్. కానీ ఒకసారి నన్ను స్కూల్కి రమ్మన్నారండి, వెళ్ళి చెప్పాలి కదా నేను మానేస్తున్నట్టు. సరే వీలు చూసుకొని వెళ్దాంలే అని అర్జున్ ముక్కుతో ఆమె ముక్కుని రాస్తూ అన్నాడు. Thank you అండి అంది సంజన. హ సరే పద డిన్నర్ చేసి వద్దామని ఇద్దరూ కిందికి వెళ్ళారు. సంజన అందరికీ వడ్డించి తను కూడా పెట్టుకున్నాక అందరూ కలిసి తింటారు.
అర్జున్ డిన్నర్ కంప్లీట్ చేసి గుడ్ నైట్ నాన్న, గుడ్ నైట్ అమ్మా అని చెప్పి అతడి రూమ్కి వెళ్ళాడు. విమల బాలాజీ గారు కూడా గుడ్ నైట్ అర్జున్ అని చెప్పారు. బాలాజీ గారు గుడ్ నైట్ తల్లి అని సంజనకి కూడా చెప్పి రూమ్కి వెళ్ళిపోయారు. సంజన గుడ్ నైట్ మావయ్య గారు అని వాళ్ళు తిన్న ప్లేట్స్ అన్నీ తీసేసి గుడ్ నైట్ అత్తయ్య అని వాళ్ళ రూమ్కి వెళ్ళబోతుంది. సంజన ఒక నిమిషం ఇలా రా అమ్మా అని తనతో పాటు వేరే రూమ్కి తీసుకువెళ్లారు విమల గారు. ఏంటత్తయ్యా? ఇదిగో అమ్మా, ముందు ఫ్రెష్ అయ్యి ఈ చీర కట్టుకొని రెడీ అవ్వు. కానీ ఇప్పుడెందుకత్తయ్యా అని నసుగుతుంది సంజన. ఆ రోజు మీ కార్యం జరగలేదని నాకు తెలుసు సంజన. నేను ఈరోజు పంతులు గారిని కనుక్కున్నాను. ఇవాళ నైట్కి ముహూర్తం ఉందని చెప్పారు. అందుకే నువ్వెళ్ళి రెడీ అవ్వు అన్నారు. సంజన కాస్త సిగ్గుగానే వెళ్ళి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని రూమ్లోకి వచ్చి రెడీ అవుతుంది. విమల గారు సంజన జడలో మల్లెలు తురిమి, ఇప్పుడు ఓకే సంజన, ఎలాంటి భయాలు పెట్టుకోకుండా అర్జున్తో నీ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేయి సరేనా అని సంజనని హత్తుకొని, సంవత్సరం తిరిగేలోపు మాకు మంచి శుభవార్త చెప్పాలి సరేనా అన్నారు. సంజన సిగ్గుపడుతూ అలాగే అత్తయ్య అంది. సరే కిచెన్లో పాలు వేడి చేసి పెట్టాను, అవి గ్లాస్లో పోసుకొని తీసుకెళ్ళు అని విమల గారు వాళ్ళ రూమ్కి వెళ్ళారు. సంజన పాలు తీసుకొని మెల్లిగా వాళ్ళ రూమ్కి వెళ్తుంది. డోర్ సౌండ్ రావడంతో బెడ్ రెస్ట్కి ఆనుకొని కాలు మీద కాలు వేసుకొని ఫోన్ చూసుకుంటున్న అర్జున్, ఇంకెంతసేపే, ఏం చేస్తున్నావు ఇంతసేపు అని సంజనని చూసి సైలెంట్ అయిపోయాడు. సంజన రూమ్లోకి వచ్చి డోర్ లాక్ చేసి అర్జున్ దగ్గరికి వచ్చి పాలు అని గ్లాస్ అర్జున్ అర్జున్ ముందు పెడుతుంది. అర్జున్ తనని చూస్తూ పాల గ్లాస్ అందుకొని సంజనని తన ఒడిలోకి లాక్కొని ముందుగా తన పెదాల దగ్గర పాలు పెడతాడు. సంజన కొన్ని తాగి అర్జున్కి ఇస్తుంది. అర్జున్ మిగతా పాలని కంప్లీట్ చేసి సంజన జడలో ఉన్న మల్లెల వాసనని గట్టిగా పీల్చి it's so tempting baby అని సంజనని బెడ్పై చేర్చి తన మీద వాలతాడు. ఆమె మొహంపై ముద్దులు పెడుతూ నడుముని కొలుస్తూ ఉంటాడు అర్జున్. సంజన అర్జున్పై రెండు చేతులు వేసి ఆ అర్జున్ గారు కాస్త భయంగా ఉందండి అంటుంది ముడుచుకుపోయి కొంచెం టెన్షన్గా. అర్జున్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఓయ్ భయం ఎందుకే, బాడీని ఫ్రీగా వదిలేయ్ అని do you trust me అని అన్నాడు. ఊ అంది.
ఓకే బేబీ అని ముందుగా ఆమె పెదాలను స్మూత్గా లిక్ చేస్తూ సంజనని ముద్దు మైకంలోకి లాగి అలాగే ఇద్దరి బట్టలని వేరు చేశాడు. అర్జున్ తన పెదాలని వదలగానే సంజన తనని తాను చూసుకొని గుండెలపై రెండు చేతులు అడ్డు పెట్టుకుంటుంది. ఓయ్, ఆల్రెడీ నేను చూసేశానే, ఫీల్ ఫ్రీ బేబీ అని ఆమె పాదాల నుండి మొహం వరకు తడి ముద్దులు అద్దుతూ సంజన కూడా తనకి సహకరించడంతో ఇద్దరి తనువులు ఇంకా ఏదో కావాలి అని కోరుకున్నాయి. ఇక అర్జున్ తెల్లగా మెరుస్తున్న సంజన ఎదపైన పంటిఘాట్లు పెడుతూ సంజనని చాలా లో వాయిస్లో పిలిచాడు సంజు అని. అర్జున్ మాయలో ఉన్న సంజన హా అని మాత్రమే అంటుంది. Open your eyes baby. కళ్ళు తెరిచి అర్జున్ కళ్ళల్లోకి చూస్తుంది సంజన. ఎంత ప్రేమగా ఉంది ఆ చూపు. అర్జున్ మెడలో తన చేతులు వేసి అల్లుకొని చెప్పండి అర్జున్ గారు అంది. I love you Sanju. I love you too Arjun గారు అనే మాట తన నోట్లో ఉండగానే తనలో చేరిపోయి తన అరుపు బయటకి రాకుండా సంజన పెదాలను అతడి పెదాలతో మూసేస్తాడు అర్జున్. ఆమె కాస్త కుదురుకున్నాక సంజన పెదాల్ని వదిలి ఆమెకి స్వర్గ సుఖాలని పరిచయం చేస్తాడు. అర్జున్ ఇచ్చే తీయని నొప్పిని భరిస్తూ అర్జున్లో కలిసిపోతుంది సంజన. అలా తెల్లవార్లు ఒకరిలో ఒకరు కరిగిపోయి సంసార సుఖాన్ని చవిచూసి తెల్లవారి నాలుగు గంటలకు సంజన పక్కన వాలతాడు అర్జున్. తన పక్కన పడుకొని సంజనని అతడి వైపుకి తిప్పుకొని మొహంపైకి వచ్చిన జుట్టుని వెనక్కి అని చెదిరిన బొట్టుని సరిచేసి ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పుతాడు. అప్పటికి అలసిపోయి నిద్రకి కళ్ళు మూసుకుపోతున్నాయి సంజనకి. ఆమెని అలా చూసిన అర్జున్ ఇంకా అతడి దగ్గరికి లాగి గట్టిగా హత్తుకొని thank you so much baby and I love you అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. నిద్రొస్తుందండి అంటుంది సంజన కళ్ళు నులుముకుంటూ. ఓకే ఓకే సారీ బేబీ, నిన్ను ఎక్కువగా హర్ట్ చేశాను, ఇక పడుకో, డిస్టర్బ్ చేయను అని అతడి ఎదపై పడుకోబెట్టుకొని జో కొడతాడు అర్జున్. సంజన అలసిన శరీరంతో వెంటనే నిద్రలోకి జారుకుంటే అర్జున్ హాయిగా ఆమెను హత్తుకొని నిద్రపోయాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.